సంక్రాంతి పండుగ పెద్ద పండుగ. విశిష్టత ఏంటంటే ప్రపంచంలో ఏ మూలున్నా తెలుగు ప్రజలకు ఇది పెద్ద పండుగ. తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో సంక్రాంతిదే అగ్రస్థానం. ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో లోగిళ్ళు కొత్త అల్లులతో, బంధుమిత్రులతో ప్రతి ఇల్లు కలకలలాడతాయి. సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశి అందు ప్రవేశిస్తాడు కాబట్టి మకరణ సంక్రమం జరుపుకుంటారు. కావున దీనికి మకర సంక్రాంతి అని పేరు వచ్చింది. సంక్రాంతి ముందు రోజు వచ్చే పండుగ భోగి, తర్వాత వచ్చేది మకర సంక్రాంతి, తర్వాత వచ్చేది కనుమ. ఈ పండుగను హిందువులు వివిధ రాష్ట్రాల్లో వేరువేరు పేర్లతో పిలుస్తుంటారు. దీని ప్రాముఖ్యత ఏమిటో AKSHARA SHILPAM TV ప్రత్యేక కథనం. సంక్రాంతిలో సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం. మంచి అభ్యుదయాన్ని ఇచ్చు క్రాంతి గనక దీనిని సంక్రాంతిగా పెద్దలు వివరణ చెప్తుంటారు. మకరం అంటే మొసలి. అందువల్ల ఈ మకర సంక్రమం పుణ్యదినాల్లో దీని బారి నుండి తప్పించుకునేందుకు ఒకటే మార్గం. అది ఎవరికి వారు యథాశక్తి లేదు అనకుండా దాన ధర్మాలు చేయటమే మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. సాధారణంగా డిసెంబర్ 22 తారీఖు నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో మరణించిన వారు స్వర్గానికి వెళ్తారని విశ్వసిస్తారు. అందుకే మహాభారతంలో స్వచ్ఛంద మరణం కలిగిన భీష్మ పితామహుడు ఈ పర్వదినం వరకు ఎదురుచూసి ఉత్తరాయణంలో రథసప్తమి, మాఘశుద్ధ సప్తమి నాడు మొదలుకొని తన పంచప్రాణాలను రోజునకు ఒక్కొక్క ప్రాణం చొప్పున వదులుతూ చివరకు మాఘశుద్ధ ఏకాదశి నాడు ఐదవ ప్రాణాన్ని కూడా వదిలి మోక్షం పొందాడు. జగద్గురువు ఆదిశంకరాచార్యుడు ఈ రోజునే సన్యాసం స్వీకరించాడు. పూర్వం గోదాదేవి పూర్వ ఫల్గుణ నక్షత్రంలో కర్కాటక లగ్నంలో తులసీవనంలో జన్మించింది. ఆమె గోపికలతో కలిసి శ్రీకృష్ణుని ఆరాధించింది. ధనుర్మాసం మొత్తం ఒక నెల రోజులు నిష్ఠతో వ్రతమాచరించిన చివరి రోజైన మకర సంక్రాంతి నాడు విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుంది. ఈ విధంగా మకర సంక్రాంతికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. AKSHARA SHILPAM Telugu దినపత్రిక, మాసపత్రిక, టీవీ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు కుటుంబ సభ్యులతో కలిసి మరెన్నో జరుపుకోవాలని AKSHARA SHILPAM కోరుకుంటుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.